ఆడి శుక్రవారాన్ని పురస్కరించుకుని చెన్నైలోని మూడు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆడి శుక్రవార అన్నకూట మహోత్సవం వైభవంగా జరిగింది. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు శ్రీ కన్యకా పరమేశ్వరి ఆర్ట్స్ అండ్ సైన్స్ మహిళా కళాశాల ప్రాంగణంలో నూట రెండు పాల బిందెలకు విశేష పూజలను నిర్వహించారు. ఆలయ అర్చకులు భాస్కర పంతులు నేతృత్వంలో పాలబిందెలకు శ్రీ వాసవి అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు కుంకుమార్చన శాస్త్రోక్తంగా చేశారు. అనంతరం కళాశాల ప్రాంగణం నుంచి పాలబిందెలతో మహిళలు, ఆలయ పాలక మండలి సభ్యులు జై వాసవి, జై జై వాసవి అంటూ శ్రీ వాసవి అమ్మవారి నినాదాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. ఆలయం లోపల ఉన్న అమ్మవారికి విశేషంగా క్షీరాభిషేకం చేసి భక్తిని చాటుకున్నారు. అనంతరం ఆలయం మహామండపం వద్ద నూట రెండు కిలోల అన్నంను రాశిగా పోసి విశేషంగా అలంకరించి అన్నకూట మహోత్సవాన్ని నేత్రపర్వంగా చేశారు. అన్నకూట మహోత్సవంలోని అన్నంను ప్రసాదంగా తయారు చేసి భక్తులకు ప్రసాద వినియోగం చేశారు. ఈ వేడుకల్లో ఆలయ ధర్మకర్త కొల్లా వెంకట చంద్రశేఖర్తో పాటు పాలక మండలి సభ్యులు Utukuru Sarath Kumar, Desu Lakshminarayana, S L Sudarshanam, T V Ramakumar, C R Kishore Babu, T S Badrinath, charities secretary M Kishore Kumar, పెద్ద సంఖ్యలో మహిళలు, S K P C principal doctor T Mohanasri, ఇంకా అధ్యాపకులు, భక్తులు పాల్గొని వాసవి అమ్మవారిని దర్శించుకుని తరించారు. సాయంత్రం మూల విరాట్కు ఉత్సవమూర్తులకు ముత్తంగి అలంకారంతో కొలువు తీర్చి పూజలను నిర్వహించారు. అనంతరం సత్సంగం భజనావళి బృందంచే భక్తి గీలా అనంతరం సత్సంగం భజనావళి బృందంచే భక్తి గీతాలాపనలు అందరినీ అలరించాయి.
ఈరోజు కన్యకా పరమేశ్వరి కాలేజీ అంత అంతర్విభాగ పోటీలు జరిగినాయి. నాకైతే ఈరోజు తేనెలకు తెలుగు భాష సాగరంలో మునిగి తేలినట్టు అనిపిస్తూ ఉంది. చాలా చక్కగా చేశారు, ఆనందంగా, హాయిగా, ఎంతో ఎంతో బాగుంది. ఎంఏ తెలుగు లిటరేచరు కేటీసీటీ గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాను. ఎంఏ వచ్చి ప్రెసిడెన్సీ కాలేజీలో చదివాను. ఇంకపోతే ఇప్పుడు వచ్చి ప్రెసెంట్గా ఐకాస్ టెక్నాలజీస్లో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. డాక్టర్ మోహన్ శ్రీ గారు, మైథిలి గారు పిల్లల చేత ఇంత మంచి ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి నా కృతజ్ఞతలు.
ఈరోజు కన్యకా పరమేశ్వరి కా కాలేజీ వాళ్ళు సృజన తెలుగు డిపార్ట్మెంట్ కలిసి చేసిన ఈ పోటీలు చాలా బాగా ఉన్నాయి. దీనివల్ల పిల్లలకి మంచి ఉత్సాహం వస్తుంది. జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళడానికి మంచి అవకాశాలు ఉంటాయి ఇలాంటి వాటితోటి. సో ఇది ఉపయో ఉపయోగించవలసిందిగా పిల్లల్ని అందరికీ చెప్తున్నాను. తర్వాత మన ఇలాంటి పోటీలు నిర్వహిస్తున్న కాలేజీ ప్రిన్సిపల్ మోహన గారికి, డిపార్ట్మెంట్ హెడ్ మైథిలి గారికి చాలా చాలా అభినందనలు తెలుపుతున్నాం. ఇలాగే ఇంకా ఇంకా బాగా నేర్పించండి. నేను దామెర్ల పద్మావతి, ఆంధ్ర బాలల సంఘం కరస్పాండెంట్.
கன்னிகா பரமேஸ்வரி கலை மற்றும் அறிவியல் கல்லூரியில் சுஜன தெலுங்கு பாஷா மண்டலி சார்பில் தெலுங்கு பசங்களுக்கு, தெலுங்கு மொழி எடுத்த பசங்களுக்காக ஒரு இன்டர் டிபார்ட்மெண்டல் காம்படிஷன் அப்படின்னு சொல்லப்படுகிற இந்த வந்து போட்டிகள் அப்படின்னா முதல்ல டியூயல் சிங்கிங், ரெண்டு பேர் சேர்ந்து பாடணும். அது எந்த பாட்டாக வேணால் இருக்கலாம், ஆனால் கருத்து வந்து வெளிப்படுத்துகிற மாதிரி அவங்க பாடல் பாடணும். அந்த போட்டிகள் முதல்ல ஒரு ரெண்டு ரெண்டு பேராக பாடினாங்க. அதுக்கு அடுத்து குரூப் ஈவெண்ட் அப்படின்றது ஒரு ஆறு ஏழு பேர் சேர்ந்து தங்கள் திறமைகள், மொழி சார்ந்த திறமைகள், மற்ற திறமைகள், பேசுகிற திறமையாகட்டும், ஆடுற திறமையாகட்டும், இல்லை வரைகிறது ஒரு டிராயிங் சீக்கிரமாக ஒரு வரைகிறதுல அந்த திறமையாகட்டும், அது மாதிரி விளையாட்டு திறமைகள், அவங்க பந்து போடணுன்னா ஸ்பூனில் ஒரு பந்து எடுத்து போடுறதுல அவங்க எப்படி எல்லாம் கை கட்டிட்டு இதெல்லாம் வந்து அந்த டைமில் டைம் சென்ஸ் அப்படின்னு நம்ம சொல்லுவோம். அந்த டைமில் எப்படி பண்ணுறாங்கன்றது. இது மாதிரி விளையாட்டுக்கள், மொழி சார்ந்த விளையாட்டுக்களில் தேவையா அப்படின்னா தேவை. ஏன்னா பேசுகிற திறமை மட்டும் இல்லாமல் எல்லா திறமைகள் இருந்தால் தான் இப்போ வேலை வாய்ப்புன்றது இந்த ஒரு இது ஒரு மனசுக்கு வந்து ஒரு மகிழ்ச்சியும் சிந்தனையும் தரும். எப்படி நம்ம இப்படி விளையாடலாம், எப்படி அவங்களோட சேர்ந்து சிந்திக்கிற திறமை இருக்கும். அதனால இது மாதிரி போட்டிகள் எல்லாம் வந்து ஒரு கல்லூரி லெவலில் இதில் முதல்ல டீம் ஒர்க் அப்படி சொல்லணும். ஏன்னா முதலாம் ஆண்டு, இரண்டாம் ஆண்டு, மூன்றாம் ஆண்டு எல்லா மாணவிகள் சேர்ந்து இணைந்து அதில் பங்கேற்றாங்க. அப்போ வந்து அந்த பார்ட்டிசிபேஷனில் என்ன ஆகும்னா அவங்களுக்குள்ள ஒரு ஃப்ரெண்ட்ஷிப், டீம் ஈவெண்ட்டுக்கு அந்த எப்படி டீம் மேனேஜ்மெண்ட் அப்படி சொல்லுவோம்ல, அந்த டீம் மேனேஜ்மெண்ட்டு அது அந்த ஒரு நல்ல உறவுகள் மேம்பட இந்த விளையாட்டுக்கள், இந்த நிகழ்வுகள் நம்மளுக்கு வந்து ரொம்ப அது ஒரு ஸ்ட்ரென்த்தாக இருக்குது. நம்மளுக்குன்னா பசங்களுக்கெல்லாம் ஒரு ஸ்ட்ரென்த்தாக இருக்குது. அது வாய்ப்புக்கு நம்ம வந்து அந்த பசங்களை பயன்படுத்துறதுக்கு அவங்க இந்த மேடையில் பேசுறதுனால மேற்கொண்டு அவங்க எந்த மேடை இருந்தாலும் தயக்கம் இல்லாமல் இன்டர்வியூவில் பார்ட்டிசிபேட் பண்ணுறதுக்கு கூட அது உருணு உறுதுணையாக இருக்குது. இந்த மகிழ்ச்சியான தருணத்தில் எங்களோட இணைந்து இருக்கிறவங்க நடுவர்களாக இங்கே வந்தவங்க திருமதி சோபாராஜ் அவர்கள், பத்மா அவர்கள். அவங்க வந்து தெலுங்குல மிக பொயட் அப்படின்னா க கவிஞராக இருக்காங்க. அவங்க வந்து ஒரு ஸ்கூல் நடத்துகிறாங்க. இதனால் அவங்களுக்கு மாணவிகளுக்கு தேவையான ஒரு கருத்து மெசேஜ் கொடுத்துருக்காங்க. இந்த எல்லா நிகழ்வுமே மைதிலி மற்ற செக்ரட்டரி எல்லாம் சேர்ந்து பண்ணுறாங்க. Entire this is team work. Credit goes to all students and department.
అందరికీ నమస్కారం. శ్రీ కన్యకా పరమేశ్వరి మహిళా కళాశాల ఐక్యూఏసి సృజన తెలుగు భాషా మండలి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు తెలుగు విభాగంలో అంతర్విభాగాల పోటీలు నిర్వహించాము. ఈ పోటీలకు శ్రీమతి శోభారాజ మేడం గారు, అలాగే డాక్టర్ దామెర్ల పద్మావతి మేడం గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలు చాలా ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు రెండు పోటీలు నిర్వహించాము. ఒకటి ద్వంద్వగానం, అంటే అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే డ్యూయల్ సింగింగ్. తర్వాతది సామూహిక పోటీ మన తెలుగు మన వెలుగు. ఈ మన తెలుగు మన వెలుగు కార్యక్రమంలో మేము ఐదు రౌండ్స్ నిర్ నిర్వహించాము. మొదటిది వారి యొక్క రంగు ప్రత్యేకత గురించి మాట్లాడము, అంటే ఇందులో ముఖ్యంగా భాష గురించి మాట్లాడము. తర్వాతది తెలుగు సాహిత్యానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగాము. ఆ తర్వాత పొడుపు కథలు, సామెతలు, ఆ తర్వాత సరదాగా కాసేపు ఆటలు, వారి యొక్క ప్రతిభ చూపించడం. ఈ విధంగా రకరకాల పోటీలు నిర్వహించాము. మాకంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొంటున్నారు. అంటే ఏ కార్యక్రమంలో అయినా మనం నిర్వహించడం కంటే కూడా పిల్లల యొక్క ఉత్సాహమే మనకు కార్యక్రమానికి మూల మూలధనం అంటారు కదా. కాబట్టి మన మేము నిర్వహిస్తున్న కార్యక్రమాలకు పిల్లలు ఎంత ఉత్సాహంగా పాల్గొంటారో మాకు అదే మైల్ స్టోన్ అంటారు. ధన్యవాదాలు.